కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ రద్దుకై మే ఇరవైన సమ్మె జయప్రదం చేయాలని CITU తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు జె మల్లికార్జున్ కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. గోదావరిఖని శ్రామిక భవన్కు CITU తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు మల్లికార్జున్ భూపాల్ వచ్చిన సందర్భంగా CITU పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన సామాజిక ఉద్యమ నిధి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయలను ఎస్సీసీయు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి, జిల్లా కార్యదర్శి ఎరవెల్లి ముత్యంరావు చేతుల మీదుగా రాష్ట్ర నాయకత్వానికి అందించారు. ఈ సందర్భంగా జె మల్లికార్జున్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొంటున్న సామాజిక సమస్యలపై పనిచేస్తున్న కేవీపీఎస్ సంఘం స్వచ్ఛంద సంస్థలకు అండగా నిలవాలని CITU రాష్ట్ర కమిటీ భావించి ఈ రాష్ట్రంలో ఏప్రిల్ మాసమంతా సామాజిక ఉద్యమకారుల వర్ధంతులు, జయంతుల సందర్భంగా పెద్ద ఎత్తున కార్మిక వర్గంలో సామాజిక సంఘీభావ ఉద్యమ నిధి సేకరించాలని పిలుపునివ్వడంతో CITU పెద్దపల్లి జిల్లా కమిటీ పెద్ద ఎత్తున ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై సేకరించి రాష్ట్ర కమిటీకి అందించినందుకు అభినందనలు తెలిపారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈ దేశంలో కార్మికులకు రక్షణగా ఉన్నటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్మికులను కట్టు బానిసలుగా చేసేందుకు పెట్టుబడిదారులకు అనుకూలంగా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్న సందర్భంలో భారతదేశంలోని కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు మే ఇరవైన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని నిర్ణయించిందని తెలిపారు.
ఏప్రిల్ మాసం అంతా కూడా సామాజిక న్యాయ వారోత్సవాలు జరపాలి. అదేవిధంగా సామాజిక ఉద్యమాలకి అండగా కార్మిక వర్గం నుంచి, ఉద్యోగ వర్గాల నుంచి నిధులు కూడా సేకరించాలి అని చెప్పి ఇచ్చిన పిలుపుని పెద్దపల్లి జిల్లా కమిటీ చాలా మంచి ఉత్సాహంతో కామ్రేడ్స్ అందరూ పనిచేశారు. దాదాపు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు రాష్ట్ర కేంద్రానికి అందజేశారు. ముందుగా పెద్దపల్లి జిల్లా కమిటీ, CITU జిల్లా కమిటీని రాష్ట్ర కమిటీ నుంచి అభినందిస్తాం. రేపు మే ఇరవయో తారీఖున పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మరోసారి కార్మిక వర్గం సమ్మె చేయబోతా ఉన్నారు. ఇప్పటికే సమ్మె సైరన్ మోగింది. కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం గతం నుండి ఉన్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కరోనా టైంలో ఒక నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలోనే వేజ్ కోడ్ తీసుకొచ్చారు. అదేవిధంగా తర్వాత రెండు వేల ఇరవైలో కరోనా టైంలో మొత్తం మిగతా మూడు కోడ్లు కూడా ఆమోదింపజేసుకుని ఇవాళ నాలుగు లేబర్ కోడ్స్ని తీసుకొస్తా ఉన్నారు. ఈ నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలి, తిరిగి మళ్ళీ కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పేసి ఇప్పటికే దేశవ్యాప్తంగా అనేక సమ్మెలు నిర్వహించారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఈ నెల నుంచి ఈ కొత్త లేబర్ కోడ్స్ను అమలు చేయాలని చెప్పేసి పూనుకుంటా ఉంది. పబ్లిక్ సెక్టర్, ఇప్పుడు ఉదాహరణకి సింగరేణి ఒక పెద్ద పబ్లిక్ సెక్టర్. ఇవాళ సింగ సింగరేణి ఒక పెద్ద ఉనికికి కోల్పోయే ప్రమాదం వస్తూ ఉంది. ఒకవైపు మేము సింగరేణి రక్షిస్తామని చెప్తూనే ఇవాళ మొత్తం ప్రైవేటు వాళ్ళందరికీ కూడా బొగ్గుబావులన్నీ కూడా కేటాయిస్తున్నట్టు పరిస్థితి ఉంది. అందుకని కార్మిక వర్గం ఇవాళ ప్రభుత్వ రంగాన్ని రక్షించుకోవడమే కాదు, ఉన్న హక్కులను కాపాడుకోవడానికి, చట్టాలని నిలబెట్టుకోవడానికి రేపు దేశవ్యాప్తంగా మరొక చారిత్రాత్మకమైనటువంటి సమ్మె మే ఇరవై తారీఖున చేస్తూ ఉన్నారు. అందుకని పెద్దపల్లి జిల్లా కమిటీ ఇప్పుడు కూడా సమ్మె ప్రిపరేషన్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో చేసి ఉన్నారు. రేపు మే ఇరవై తారీఖులో ఈ ప్రాంతం అంతా కూడా అన్ని కార్మిక సంఘాలను కలుపుకుని ఈ మే ఇరవై తారీఖు సమ్మెను కూడా జయప్రదం చేయాలని చెప్పేసి CITU రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.
ఈ కార్యక్రమంలో CITU జిల్లా అధ్యక్షులు వేల్పుల కుమారస్వామి, CITU జిల్లా అధ్యక్షులు జిల్లా కార్యదర్శి ఎర్రవెల్లి ముత్యంరావు, CITU జిల్లా నాయకులు మెండే శ్రీనివాస్, భిక్షపతి, రామాచారి, ఎమెగౌస్ తదితరులు పాల్గొన్నారు.